Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ఇదిగోండి, ఇప్పుడు నడుము సైజు వచ్చి మనకి ఫార్టీ టూ అనమాట. నడుము సైజే ఫార్టీ టూ. ఫార్టీ టూ బ్లౌజ్ని మనం ఎలా కట్ చేసుకోవాలో సింపుల్ మెథడ్లో నేను చూపిస్తున్నాను చూడండి. చంక ఆమ్ రౌండ్ కొలత కొలతకి నడుము కొలతకి ఎలా మ్యాచ్ చేస్తాను అనేది ఒకసారి చెక్ చేస్తాను చూడండి. ఓకేనా? వీడియోలోకి అగోండి, నడుముని ఫార్టీ టూని నాలుగు భాగాలు చేస్తే పదిన్నర ఇంచులు వచ్చింది. పదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఓకేనా? అలాగే వన్ అండ్ ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకున్నాను, టూ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఓకేనా? ఖర్చులకి మొత్తం ఆ వెడల్పు ఎంత ఉందో చూసుకొని అక్కడి నుంచి పదమూడు ఇంచీలు వచ్చింది. ఇంకా చూడండి, అట్లా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. స్కిప్ చేశారంటే మాత్రం మీరు మంచి మంచి టిప్స్ మిస్ అవుతారు. చాలా బాగుంటుంది ఇది, ఈ ప్రాసెస్ అనేది. మీరు చూడండి, సింపుల్గా చేత కొత్త వాళ్ళు కూడా ఈజీగా సింపుల్ మెథడ్లో నేర్చుకోవచ్చు. అస్సలు మీరు డౌట్ పడాల్సిన పనే లేదు. ఒకసారి మీరు అసలు ముందు పూర్తిగా కటింగ్ అయితే చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అంత హెవీ సైజు బ్లౌజులు వస్తే మీకు ఎలా ఉంటుందని. పొడుగు వచ్చి పద్నాలుగున్నర ఉంది, నేను వన్ ఇంచ్ యాడ్ చేసి పదిహేనున్నర, ఒక హాఫ్ ఇంచు పొడుగు పెంచమంది, పదిహేను పదహారు ఇంచులు పెట్టాను అనమాట. ఓకేనా? అలా చుట్టూరు అక్కడ ఒక పదిహేనున్నర ఇంచులు ప పదహారుకి పెట్టుకున్నాను. అలా డ్రాయింగ్ చేసుకుంటున్నాను ఒక బాక్స్ షేప్లో. మనం ఖర్చుల కోసం పెట్టిన దగ్గర నుంచి అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి చూడండి. అట్లా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు చూడండి షోల్డర్ ఎంత ఉందో చూసుకుంటున్నాను. షోల్డర్ కరెక్ట్గా రెండున్నర ఉంది. నెక్ విడత కూడా చూడండి రెండున్నర, షోల్డర్ మూడు, మొత్తం హాఫ్ ఇంచు షోల్డర్కి మనం యాడ్ చేసుకోవాలి. ఓకేనా? అలా అక్కడి నుంచి అక్కడికి కరెక్ట్గా ఐదున్నర ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మూడున్నర రెండున్నర కలిపితే మూడు రెండున్నర ఐదు ఐదున్నర ఇంచీలు చంక రౌండ్ కానీ షోల్డర్ కానీ దాంట్లో డివైడ్ చేస్తే అగోండి ఒక గీత తక్కువ హాఫ్ వన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను నేను కరువు కోసం, నీట్గా పర్ఫెక్ట్గా మనం ఫినిషింగ్ నీట్గా తీసుకోవడం కోసం. చంకలు అస్సలు ముడతలనే రావండి చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను నీట్గా కరువు తీసుకున్నాను. అక్కడ మనం షోల్డర్ ఖర్చులు పెడతాం కదా, షోల్డర్ కోసం ఖర్చు పెట్టుకున్నాను. అక్కడి నుంచి నేను నీట్గా చంక రౌండ్ ఆమ్ రౌండ్ అనేది కొలుచుకుంటున్నాను చుట్టుకొలత. అలా కొలుచుకుంటే మనకి పర్ఫెక్ట్గా మెజర్మెంట్ సరిపోయిందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం వీడియో స్పీడ్ పెట్టాను, ఎందుకంటే వీడియో లేనిది అయితే నెట్ సరిపోవట్లేదు, అందుకని అదిగోండి అలా కొలుచుకున్నాను. కరెక్ట్ పదిన్నర ఇంచుల కాడికి పర్ఫెక్ట్గా వచ్చేసింది. అలాగే చూడండి నడుము కొలత కూడా కరెక్ట్గా అదే మెజర్మెంటు, నడుము పదిన్నర ఇంచీలే, దానికి దానికి సూపర్గా మ్యాచ్ అయిందనమాట. ఓకేనా?
అది అట్లా అట్లా అయిన తర్వాత చూడండి నీట్గా నడుము విర్తి ఉంటుంది కదా, అది ఆ నడుము విర్తిని కొలుచుకోవాలి. నాలుగున్నర ఉంది, నేను ఐదు పెట్టాను. ఓకేనా? అక్కడికి త్రీ ఇంచెస్ పెట్టాను నెక్ దగ్గర. ఇది చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్ కటింగ్ అయితే. అక్కడ నుంచి ఒక బాక్స్ షేప్గా డ్రాయింగ్ చేశాను, అక్కడ నుంచి రౌండ్ షేప్ ఇచ్చాను. కటింగ్ చేసుకుంటా ఇంకా చూడండి. అయితే నేనైతే మాత్రం మీకు ఒక విషయం చెప్తున్నాను, నీట్గా పర్ఫెక్ట్గా మనకి ఎంత వాళ్ళకని ఇప్పుడు మనకి ముప్పై రెండు ముప్పై అట్లా ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సైజుల వాళ్ళకి అందరికీ దాన్ని బట్టే మనం చెంక దింపు దింపుకున్న దాన్ని బట్టే మనకి ముడతలు వచ్చింది రాంది అనేది మీకు తెలుస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా మనకి చెంకదింపు ఎంత ఉందనేది పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఏడో నెంబర్తోనైతే పావు తక్కువ మూడు, ఎనిమిదో నెంబర్తోనైతే మూడు ఇంచీలు, తొమ్మిదో నెంబర్తోనైతే మూడున్నర ఇంచీలు. అక్కడ అటు ఇటు ఒక హాఫ్ ఇంచి పెట్టి డ్రాయింగ్ చేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. అంటే రెండు బ్లౌజులు నేను ఒకేసారి కట్ చేసేస్తున్నాను చూడండి. అలా నీట్గా ఇదిలిచ్చి సర్దుకోవాలి. ముందుగా సర్దుకొని ఎజ్జులు అటు అటు ఉంచాలి, ఫోల్డింగ్ మన వైపు ఉంచాలి. అప్పుడు ఆ ఫోల్డింగ్ని అటు ఫస్ట్ సైడ్కి మడత వేయాలన్నమాట. ఖర్చుల కోసం ఒక డీస్ పెట్టుకోవాలి అలా. ఓకేనా? ఇప్పుడు ఇది ఫార్టీ టూ వచ్చింది కాబట్టి మనకి మనం ఫార్టీ టూ అంటే చాలా హెవీ సైజు బ్లౌజ్ కదా, అంటే కొంచెం ఎక్కువ పెద్ద లావు మనుషులు, నడుము సైజు ఫార్టీ టూ ఉందంటే మీరు అర్థం చేసుకోండి ఫార్టీ సిక్స్ వస్తుంది అనమాట, అంటే చెస్ట్ లూజు. ఓకేనా? ఆగండి, ఆరున్నర ఉంది, ఆరు ఉంది చేతి పొడుగు వచ్చి నేను వన్ అండ్ హాఫ్ ఖర్చు కలుపుకొని ఏడున్నర పెట్టాను అనమాట. ఓకేనా? నేను అక్కడి నుంచి అక్కడికి ఏడున్నర మార్కింగ్ చేశాను. అలా అలా ఏడున్నరకు మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి చెంక డౌన్కి డ్రాయింగ్ చేసి చూస్తున్నాను, అసలు క్లాత్ సరిపోద్దా సరిపోదా అని చెప్పి మార్కింగ్ పెట్టి చూశాను. చూడండి, అలా ఇప్పుడు చెంక దింపు అనమాట. మామూలుగా అయితే ఆవిడ పావు తక్కువ నాలుగు పెట్టాలి, కానీ మూడున్నరే పెట్టాను నేను. ఎందుకంటే ఒకవేళ మరి మనం చెంకదింపు ఎక్కువ ఉంది కదని చెప్పేసి మనం అలా పెట్టినా ఒక్కొక్కరికి మ్యాచ్ అవ్వకపోవచ్చు, అందుకని చెప్పి నేను మూడున్నరే తీసుకున్నాను. దాంట్లో సగం మనకి అక్కడ పావు తక్కువ ఐదు వచ్చింది. ఐదు ఇంచులకి బాక్స్ లాగా డ్రాయింగ్ చేసుకున్నాను. అక్కడ రెండించులకి కరువు పెట్టుకుంటున్నాను, రెండించులకి సరిపోయింది. మరీ హెవీ సైజ్ అయితే రెండు బావు అట్లా వచ్చింది, కానీ రెండు సరిపోయింది అనమాట. మనం అట్లా నీట్గా కరువు తీసి అట్లా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు ముడతలు అస్సలు రావండి చంకల్లో, చాలా బాగుంటుంది. చెయ్యి మెజర్మెంట్ చేస్తున్నాను, ఏడు మీద రెండు గీతలు ఉంది, అదిగోండి అలా డ్రాయింగ్ చేసేసాను. ఓకేనా? అట్లా అక్కడి నుంచి అలా కలిపేసి ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే మార్కింగ్ అయితే అలా చేసుకోండి హ్యాండ్కి, అస్సలు ముడతలే రావు చంకల్లో. సూపర్ అంటే సూపర్ ఫిట్టింగ్ ఉంటుంది చూడండి. నేనైతే ఇది ఒక మాస్టర్ కటింగ్ అండి, చాలా మాస్టర్ గారి దగ్గర నేర్చుకున్నాను నేను. నేను నేర్చుకుందే జెంట్స్ దగ్గర నేర్చుకున్నాను అనమాట. కాకపోతే ఒక్కటి నాలో మైనస్ పాయింట్స్ ఏంటంటే అక్కడ లో చంక్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. నాకు చదువు లేదు, చదువు లేకపోవడం వల్ల నేను మీకు కరెక్ట్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను అనమాట.
ఓకేనా? అదే నేను చెప్పలేకపోతున్నాను మీకు కరెక్ట్గా ఎలా చెప్పాలి అని. హ్యాండ్కి మొక్క తీసుకుందాం అనుకున్నా, అమ్మ మళ్ళీ ఒకవేళ చెస్ట్కి సరిపోకపోతే మళ్ళీ ఇబ్బంది, మనం మిగిలిన పీసులు తర్వాత యాడ్ చేసుకోవచ్చు అని చెప్పి నేను మళ్ళీ దాన్ని తీసేసాను, ముందు కట్ చేద్దాం అనుకోని కూడా. ఓకేనా? అదిగోండి చూడండి, అలా మీరు చూసుకుని అట్లా నీట్గా వేసి పరుచుకోవాలి. అయితే నేను ఎలా తీసుకున్నానంటే ఈ క్లాత్ని మనం ఫోల్డింగ్ పెట్టి మామూలుగా అలా తీసుకుంటాం కదా, నేను అలా తీసుకోవాలి. ఎజ్జులన్నీ కలిపి రెండు ఫోల్డింగ్లు చేసి, అంటే అప్పుడు హ్యాండ్కి ముక్కలు తక్కువ పడతాయి అన్నమాట మామూలుగా చిన్న సైజు బ్లౌజులకి అయితే. నేనేం చేస్తానంటే ఎజ్జులు సమానంగా చేతికి హ్యాండ్కి వచ్చేటట్టు పెట్టుకొని కట్ చేసుకున్నాను. ఫస్ట్లో మీకు అది చెప్పడం మర్చిపోయాను నేను. ఇదిగోండి చూడండి, ఇంకోసారి ఆ బ్లౌజ్ ఎలా వేసుకుంటాను అనేది మీకు చూపిస్తాను క్లియర్గా. ఇదిగోండి అట్లా స్ట్రైట్గా అంటే క్రాస్గా పెట్టుకొని మనం డ్రాయింగ్ చేసుకోవాలి. చూడండి అలా అందరూ నేను ఇటు వేస్తారు కానీ నేను ఎప్పుడు అలానే కట్ చేసుకుంటాను, నాకు అలాగ అలవాటు అయిపోయింది, నేను మార్చుకోలేను కూడాను. అది ఎజ్జులు కసి చెంకదింపు పెట్టాను, నెక్ ఏమో అటు అటు సైడ్ పెట్టాను. అట్లా చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి నీట్గా పర్ఫెక్ట్గా. చూడండి అలా మనం అక్కడ మార్కింగ్ చేసాం కదా షోల్డర్కి మూడే, అక్కడ మార్కింగ్ ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఆ రెండు మార్కింగ్లు కలిపేయాలి ఇట్లా చూడండి. అట్లా కలిపేసినాక నెక్ ఉంది కదా, నెక్ని మీకు సింపుల్గా ముందు భాగం ఎంత లూజ్ ఉందన్నది నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అట్లా స్ట్రైట్గా అలా వేయండి. అలా వేసి ఆ రెండు నెక్కులు సమానంగా పెట్టండి, అంటే కాజాల పట్టి మీద ఉక్సులు పట్టి పెట్టండి. అట్లా పెడితే మీకు ఏంటంటే నెక్ అనేది తెలిసిపోయింది. ఇది చూడండి, అప్పుడు స్కేల్ని అడ్డంగా పెట్టండి. ఓకేనా? అలాగే అడ్డంగా పెడితే మీకు ఎంత వచ్చిందని తెలుసు. ఏడు ఇంచీలు వచ్చింది నాకు. అదే ఏడు ఇంచీలు నేను అక్కడ డ్రాయింగ్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఏడు ఇంచీలకి అట్లా ఒక స్ట్రైట్ గీత ఒకటి కొట్టుకుంటున్నాను. తర్వాత రౌండ్ పెట్టుకుంటున్నాను అనమాట. నీట్గా రౌండ్ షేప్ అనేది మనం డ్రాయింగ్ చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అసలు. ఆవిడకి ఒక బ్లౌజ్ కుట్టేసి ఇచ్చాను, మేడం చాలా బాగా కుదిరింది అసలు, నేను జెంట్స్ దగ్గర కుట్టించాను కానీ నాకు బ్లౌజులు సెట్ అవ్వట్లేదు మేడం ఎక్కడన్నా, కానీ మీరు ఒక్కటి కుట్టారు నాకు చాలా బాగా నచ్చింది, మా వారు కూడా మీ దగ్గరే కుట్టించుకోమన్నారు ఫ్రెండ్ అని చెప్పి అన్నారు. సరే అనేసి నేను కూడా సంతోషంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మనం కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవడమే మనకి ఇంపార్టెంట్. అదిగోండి మనం ఆ టక్స్ నుంచి బ్యాక్ ఫ్రంట్ పార్ట్కి టక్స్ ఉంటుంది కదా మనం వేసేది చెస్ట్ సెక్, ఆ టక్స్ నుంచి షోల్డర్ మెజర్మెంట్ రెండు భాగాలుగా చేసి మనం పొడుగు కొలుచుకోవాలి. అట్లా కొలిస్తే పదమూడున్నర వచ్చింది, నేను పద్నాలుగున్నరకు పెడుతున్నాను వన్ ఇంచ్ యాడ్ చేసి. ఎందుకంటే వన్ ఇంచ్ ఖచ్చితంగా మనం యాడ్ చేసుకోవాలి. అలా వన్ ఇంచ్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకు అక్కడ మూడు ఇంచీలు, తర్వాత రెండున్నర ఇంచీలు, చెస్ట్ అయితే అంతే ఉంది. ఓకేనా? అక్కడ నుంచి త్రీ ఇంచెస్ ఇక చూడండి అట్లా. ఓకేనా? కిందకి ఆ మార్కింగ్ కూడా మార్కింగ్ కలుపుకుంటాను నేను, చూడండి అలాగా. ఓకేనా? అక్కడ నుంచి నెక్ ఒకసారి కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది అనమాట, పర్ఫెక్ట్గా ఉంది. అదిగోండి చూసుకొని కొంచెం అక్కడ మూడు ఇంచులు, అక్కడ రెండున్నర, ఇక్కడ మూడు, హాఫ్ ఇంచు కింద ఉంది కదండి, రెండున్నర పైన పెట్టా. అట్లా డ్రాయింగ్ చేసేసాను చూడండి. అలా ఇప్పుడు అలా రా చంక దగ్గర మనం కరెక్ట్గా డ్రాయింగ్ చేసుకోవాలి, ఎందుకంటే కరువు తీసుకోవాలి కదా, కరువు కోసం. ఓకేనా? దాంతో నీట్గా అలా లోపలికి ఒక హాఫ్ ఇంచి, పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ మార్కింగ్ చేసుకోవాలి. ఈవిడికైతే హాఫ్ ఇంచు ఖచ్చితంగా చేయాల్సిందే, ఎందుకంటే హెవీ సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఓకేనా? అది ఫార్టీ టూ నడుము సైజ్ వచ్చిందంటే చెస్ట్ లూజ్ వచ్చి ఫార్టీ సిక్స్ వస్తుంది అనమాట. మీరు అది ఒకటి గమనించండి. ఈ ఫార్టీ సిక్స్కి మనం ఎప్పుడైనా నడుము భాగంలోకి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనం నడుము సైజ్ ఎంత వచ్చిందో దాన్ని మనం అలా చుట్టూ కొలతేసుకొని కట్ చేసుకుంటున్నాం చూడండి నీట్గా. ఇక చూడండి, ఆ డ్రాయింగ్ చేసినట్టుగా నీట్గా కట్ చేసేస్తున్నాను అనమాట. ఓకేనా? అది అయిపోయింది. ఇప్పుడు అక్కడ చిన్న టక్స్లు పెట్టుకోండి, అలా రెండు దగ్గర కూడా ఆ టక్స్లు పెట్టుకొని మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట అలా టక్స్లు పెట్టుకుంటే. ఓకేనా? అయిపోయింది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సేఫ్ బెల్ట్, సేఫ్ బెల్ట్ వచ్చి ఆవిడది మూడు పావు ఉంది, అటేమో మూడు ఉంది. అందుకని నేను ఏం చేశానంటే సేఫ్ బెల్ట్కి చూడండి ఒకసారి టేప్తోని నేనైతే కొలుచుకున్నాను. కొలుచుకుంటే నాకు మూడు పావు వచ్చింది. మనకి చెస్ట్ లూజ్ మనం ఎంత పెట్టాం, రెండు ఇంచీలు మైనస్ చేయాలి కదా. రెండు ఇంచీలు మైనస్ చేస్తే మనకి, ఎందుకంటే ఫిల్ట్లోకి పోదు కాబట్టి రెండు ఇంచీలు మైనస్ చేసి నేను పెట్టుకుంటున్నాను అనమాట. అదిగోండి సేఫ్ బెల్ట్ పొడుగు పదకొండు ఇంచీలు పెట్టుకున్నాను. అక్కడ నుంచి మూడున్నర ఇటు నెక్ మనం ఉక్సులు పట్టి కాజా పట్టేకేసి నాలుగు ఇంచులు, పావు తక్కువ నాలుగు ఇంచులు పెట్టుకున్నాను నేను. అంటే హాఫ్ ఇంచు యాడ్ చేయాలి కదా అటు ఇటు కలిపి. అలా డ్రాయింగ్ చేసుకొని నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. అలా నీట్గా పర్ఫెక్ట్గా మనం ఒక టక్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే అది మనకు ఉక్సులు పట్టికేసి వస్తుందని మనకు గుర్తుగా అనమాట. ఇప్పుడు క్రాస్ పీసులు గట్రా నేనేం తీసుకోవట్లేదు, ఎందుకంటే ఆవిడ పైపింగ్ చేయమంది అందుకు. ఇప్పుడు నడుము పట్టి వెనక బెల్ట్ ఉంది కదా, నడుము బెల్ట్ అనేది తీసుకుందాం. రెండు జాకెట్ల తాలూకు క్లాత్లు కూడా నేను సమానంగా ఎడ్జులు సర్దుకుంటున్నాను నీట్గా పర్ఫెక్ట్గా. అంటే మనకి ఎగుడు దిగుడు ఉంటే మళ్ళీ ఎక్కువ తక్కువలు వస్తాయి కదా, దానికోసం అనమాట. చూసారా, అదే చూడండి. ఓకేనా? అలా అలా కట్ చేసి చూడండి, కటింగ్ అయితే మెయిన్ క్లాత్ అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ ఉంది కదా అక్కడే పెట్టుకొని కింద ఎత్తుతున్నాను అనమాట. క్లాత్ అయితే అక్కడే ఉంది. చెప్పాను కదా కొంచెం మతిమరుపు వస్తుంది ఈ టెన్షన్ నుంచి, ఈ యూట్యూబ్ నుండి ఇంకా నా టెన్షన్ వస్తుంది అనమాట. అంటే ఆలోచిస్తాను అనమాట ఎప్పుడు నేను క్లిక్ అవుతానా అని.
అది నాకు లక్ ఉండాలిగా, అనుకుంటే అవ్వదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని రెండు ఫోల్డింగ్లు చేసుకొని ముందుగా హ్యాండ్ కట్ చేస్తాను. ఎందుకంటే హ్యాండ్కి నేను జాయింట్లు ఎక్కువ నాకు ఇష్టం ఉండదు వేయడం, ఏదో తప్పనిసరి పరిస్థితి అయితే వేస్తాను, కానీ ఫ్రంట్ పార్ట్కైనా జాయింట్ చేస్తాను, కానీ హ్యాండ్ కంటే నాకు ఇష్టం ఉండదు. ఏదో సాలకపోయినా బార్డర్స్ వచ్చినా అట్లాంటప్పుడే నేను వేస్తాను. ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాను నేను చూడండి, ఎజ్జుల వైపే ఎజ్జుల వైపు అలా పెట్టుకొని అప్పుడు లైనింగ్ వేసేసి ఖర్చులకు అటువైపు కొంచెం ఒక టూ ఇంచెస్కి టూ అండ్ హాఫ్ ఉంచుకొని అలా కట్ చేసేస్తాను చూడండి పర్ఫెక్ట్గా. అలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నేను నేర్పించే మెథడ్ అయితే మాత్రం చూడండి. నేనైతే క్లాస్ కూడా నేర్ నేర్పించాలని స్టార్ట్ చేస్తున్నాను. అంటే మీ యూట్యూబ్లో కాదులేండి, బయట అందరూ అడుగుతున్నారు నన్ను, మేడం మీరు నేర్పించండి, మంచి మంచి మోడల్స్ కుడుతున్నారు కదా, మాకు కూడా నేర్పించండి అని చెప్పేసి వచ్చి అడుగుతున్నారు. మనం ఎంత ఛార్జ్ చేసుకుంటే బాగుంటుందో ఒకసారి నాకు కామెంట్లో ఇక్కడ తెలియజేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నాకైతే కామెంట్ సెక్షన్లో మేము ఎంత శాలరీ పే చేయాలో వాళ్ళని నేను అడగాలనేది నాకు ఒకసారి కామెంట్లో అయితే తెలియజేయండి, ఓకేనా? ఎంత అడిగితే బాగుంటుంది అనేది నా రీజనబుల్గా నేను నేర్పించే మోడల్స్ అయితే మాత్రం నేనైతే ఏ మోడల్ అయినా సరే మీరు ఒక పిక్ పెట్టారంటే ఆ పిక్ ప్రకారం నేను కుట్టేస్తాను, ఓకేనా? అదనమాట. ఇప్పుడంటే యూట్యూబ్లో చూసి అదని అదని నేర్చుకున్నాము అనుకుంటాం, కానీ ఒకప్పుడు కూడా నాకు ఏం యూట్యూబ్ తెలియకపోయినప్పుడు కూడా నేను అన్నీ కూడా నా ఓన్ మైండ్ మైండ్తో నేను ఆలోచించుకొని కట్ చేసుకునేదాన్ని. ఇప్పుడైతే కొంచెం ఆ ఫ్లవర్స్ కానీ ఆ వైట్ గీత ఉంది కదా, అదైతే కంపల్సరీగా రావాల్సిందే, ఎందుకంటే క్లాత్ చాలా తక్కువ ఉంది, బ్లౌజ్ ఏమో హెవీ బ్లౌజు, దానికోసం అవి చూడండి అట్లా నీట్గా పరుచుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. మెయిన్ క్లాత్ని కూడా సర్దుకోవాలి ఒకటికి రెండు సార్లు, అసలు క్రాస్ వచ్చిందా లేదా అట్లా లాగి చూసా, క్రాస్ ఫుల్ క్రాస్ ఉంది, అందుకని ఇంక తీసేస్తున్నాను. ఆమెమో ఒక చీరల క్లాత్తో పైపింగ్ చేయమంది దీనికి, దానికేమో నా దగ్గర రెడీమేడ్ పైపింగ్ ఉందనమాట, దాన్ని వేయమంది సిల్వర్ది. చూసింది ఆవిడ, చూసి ఇది వెయ్యండి కొంచెం నాకు అన్నారు. సరేనండి వేస్తాను అన్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయని అడగాలని నాకు అనిపించట్లేదు, ఎందుకంటే మీరు ఎవరు చేయట్లేదు కదా, ఇంకా అడగదలుచుకోలేదు అంతే. ఇంక నేనేం చెప్పను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకున్నా. అదొక్కటే నేను మీకు చెప్పేది, నేను అడిగేది కూడా. అంతకుమించి నేను కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నేనైతే అడగను ఫ్రెండ్స్, ఓకేనా? మొత్తం అన్నీ ఒక కట్ట కట్టేసాను, కట్టేసి అట్లా, ఓకేనా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ శుభమస్తు. Bye bye.